మాఘ శుద్ధ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీగిరి ప్రదక్షిణ సేవా కమిటీ ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణంలో నిర్వహించారు. ముందుగా జయరాం సెంటర్లోని గోశాల వద్ద స్వామివారికి అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన రథంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలను కొలువు తీర్చి గిరి ప్రదక్షిణకు బయలుదేరారు. గోశాల వద్ద నుండి ప్రారంభమైన గిరి ప్రదక్షిణ శివాలయం సెంటర్, శర్మా కళాశాల, గద్దలగుంట మీదుగా స్కందగిరి శ్రీగిరి ఆలయానికి చేరుకుంది. భక్తుల గోవిందనామ స్మరణ మధ్య సాగిన స్వామివారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఆద్యంతం పండుగ వాతావరణం తలపించింది. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందారు.
విశ్వదక్షిణ విస్తారస్థావరస్థాన ప్రమాణం బీజమవ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాక్షామ సమీహన యజ్ఞ ఇచ్చో మయజ్జక్రతుస్తత్రం సతాంగతి సర్వదర్శి విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్.
ఏమిటి కృష్ణ అంటే యమబాధలు పడబోరు, యమకింకర్లు కూడబోరు.
ఆదరాయ పీనాకాస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
శివాయ గౌర్ పంచాక్షర.
కైలాసమే నీ నివాసం స్వయంభూవై వెలసని చట శ్రీశైలం శివమయం. కైలాసమే నీ నివాసం స్వయంభూవై వెలసని చట శ్రీశైలం శివమయం.
అదే ఇది మగవాళ్ళకి ఆడవాళ్ళు. ఆడ కూడా ఇస్తున్నారా? ఆ లైన్లో ఇస్తున్నారులే.
భీముడు, ఈ భీముడు ఎవరయ్యా అంటే నమక చమకల్లా వస్తుంది. అది లేదు, ఒక నదిలో ఒక రాయి అడ్డా వచ్చిందిట. ఆ రాయిని తీయడానికి సెంట్రల్ గవర్నమెంట్ వారు దాదాపు 10 ప్రొక్లైన్లు వచ్చినాయి. ఆ రాయిని అడ్డు తీయడానికి ప్రొక్లైన్లు వచ్చినా కానీ దాన్ని తీయలేకపోయాయి. అంతటి వాడు ఎలా ఉంటుందంటే తెల్లగా ఉంటుంది, పుట్టినప్పుడు తెల్లగా తెల్లగా ఉంటాట ఈశ్వరుడు. ఆయన కూడా మల్లె పువ్వులాగా ఉన్నాట. అప్పుడు పాండవులైనటువంటి ఈశ్వరుడు పేరు అర్జునుడి కొడుకు బభ్రువాహనుడు అని ఉన్నాడు. వృషభం ఎద్దు అమ్మవారు.
మీకు లంకేతయేత ఏవ దేవతా ప్రేణాది పర్యాభ్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర రోచన రోచమాన శోభన శుభమాన కళ్యాణ భవతి శతమిశతం దీర్ఘమాయు వర్ధయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి. రోచన రోచమాన శోభన శుభమాన కళ్యాణ చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ సకల విద్యా ప్రాప్తి అస్తు ఆయుర్వదతాం యశోదతాం దీర్ఘమాయు. ఎవరు కూడా ఇటువంటి ఈ ప్రదక్షిణానికి ఎవరు కూడా సాహసం చేయలేదన్నమాట. కానీ రాఘవరెడ్డి గారు మాత్రం చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఎటువంటి రూపాయి కూడా ఆశించకుండా కేవలం భగవంతుడి యొక్క సేవా కార్యక్రమంతో ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా శోభాయమానంగా నిర్వర్తించడం జరిగిందండి. వారికి వారి కుటుంబ సభ్యులకి శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కరుణాకటాక్ష వీక్షణ మరియు శ్రీ గంగా భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క కరుణాదీక్ష కటాక్ష వీక్షణ మరియు శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం ప్రసరింపజేసి వారి యొక్క వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాము. ఓం. కష్టపడి ఎంతగానో చక్కగా ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు కూడా చాలా అత్యంత ఓర్పుతోటి ఓర్పు సంయమనంతో ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా చక్కగా జయప్రదం చేసి కార్యక్రమాన్ని చాలా వైభవపేతంగా నిర్వహిస్తున్న భక్తులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా ఈ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవెళలా లభ్యమవ్వాలని కోరుకుంటూ వారి యొక్క వ్యాపారాలు చక్కగా 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలని, వారి పిల్లలు కూడా చక్కగా మహోన్నతమైన ఉన్నత విద్య ఉద్యోగ శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.